అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల.
నాకు క్యాడ్బరీ చాక్లెట్ కావాలి ఊ ఏడుపు మొదలెట్టాడు చింటూ. శశి అలాగే చింటూ అంటూ రెండు అడుగులు వేసి తలుపు తెరుచుకుని నడవాలోనికి వచ్చి అబ్బా అంటూ క్రింద కూర్చుండిపోయాడు. ఏడుపు ఆపి అరే ఏమైంది అంటూ వచ్చాడు చింటూ. కడుపు నొప్పిగా ఉంది అంటూ పొట్ట చేత్తో తడుముకోసాగాడు శశి. కడుపు నొప్పిగా ఉంటే ఏడుపొస్తుంది కదూ? బలవంతాన వస్తున్న నవ్వు నాపుకుని అని మూలుగాడు శశి. ఇదివరకు నాకు కడుపు నొప్పి వస్తే పెద్దగా ఏడ్చాను అన్నాడు చింటూ. అలాగా అంటూ మూలగసాగాడు శశి. నీకు కడుపు నొప్పిగా ఉంటే పడుకోవేం? చింటూ మాటలకు ఉలిక్కిపడి పడుకుంటే మేనేజర్ గారు ఊరుకోరు అన్నాడు శశి. పాపం నొప్పిగా ఉన్నా పడుకోకూడదు, మేనేజర్ గారు ఊరుకోరు. చింటూ మాటలు శశి మనసులో అతనంటే ఆప్యాయత, ప్రేమ అనే భావాలు రగిల్చాయి. నీ పేరేమిటి? చింటూ ప్రశ్నకు అప్రయత్నంగానే శశి అని జవాబు చెప్పి నాలుక కరుచుకున్నాడు శశి. చిన్నపిల్లవాడికి ఎందుకనో అబద్ధం చెప్పలేకపోయాడు. చింటూ, మీ నాన్నేం చేస్తాడు? మోటార్ సైకిల్ మీద వెళ్తాడు. ఎక్కడకు? ఏమో మరి ఏమో మరి చింటూ నేను వెళ్తున్నా అంటూ మోటార్ సైకిల్ ఎక్కి వెళ్ళిపోతాడు. వెళ్ళేటప్పుడు నాకు డబ్బులు ఇచ్చి వెళ్తాడు. వచ్చేటప్పుడేమో లాలీపాప్స్, క్యాడ్బరీ చాక్లెట్స్ తెస్తాడు. లోపలున్నామే మీ అమ్మ? చీ పాడు, లోపలున్నది షీలా. మా అమ్మ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిందట అలా అని అందరూ అంటుంటారు. షీలా ఎందుకలా నిద్రపోతున్నది? నిద్ర కాదు, ఇందాక డాడీ కారులో వెళ్ళిపోయాడు. ఆ తర్వాత అబ్బా తలనొప్పిగా ఉంది అంటూ సూట్ కేసు నుంచి సీసా తీసి తాగేసింది. తలనొప్పి మందు తాగినప్పుడు షీలా అలా మంచం మీద పడి గురక పెడుతుంది. మరి షీలా అలా పడుకుని ఉంటే నీకన్నం ఎవరు పెడతారు? నీకు ఆకలి వేయదా? తలనొప్పి తగ్గాక లేచి అన్నం పెడుతుంది అంతే. నాన్న ఉంటే మాత్రం షీలాకి తలనొప్పి రాదు, అప్పుడు వెంటనే అన్నం పెడుతుంది.
చింటూ, మీ దేవురు? విశాఖపట్నం. పొద్దున్నే డాడీ, నేను, షీలా రైల్లో వచ్చాము. నేను షీలా ఇక్కడున్నాము. డాడీనేమో కారెక్కి వెళ్ళిపోయాడు. చింటూ, నాకు కడుపు నొప్పి తగ్గిపోయింది. పై అంతస్తులో పని ఉన్నది, వస్తాను అంటూ మెట్ల మీదుగా పై అంతస్తుకు వెళ్ళాడు శశి. డేవ్ మనులు పై అంతస్తుకు వెళ్ళి పది నిమిషాలయ్యింది. చింటూ వల్ల అనుకోకుండా ఆలస్యమైపోయింది. చింటూ తల్లి లేని పిల్లవాడు. తల్లి స్థానం ఆక్రమించుకున్న షీల మస్తుగా తాగి పడి ఉన్నది. తండ్రి ఉద్యోగధర్మం రీత్యానో వ్యాపార రీత్యానో ఎప్పుడూ తిరుగుతూ ఉంటాడు. తల్లి లేక, తండ్రి ఎప్పుడూ ఇంట్లో ఉండక ప్రేమకు అభిమానానికి కరువైపోయిన చిన్నారి బాలుడు చింటూ. అలా అనుకుంటూ ఉంటే శశి మనసు అర్థమైంది. శశికి చింటూకు తన అసలు పేరు చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. పసివాడికి అబద్ధం చెప్పలేకపోయాడు. పై అంతస్తులోనూ వరుసగా గదులున్నాయి. శశి నడవాలో అడుగుపెట్టగానే దూరాన్నుండి ఇటు కేసు వస్తున్న డేవ్ కనిపించాడు. అతనికి ఎదురుపడటం ఇష్టం లేని శశి ఓరగా తెరిచి ఉన్న తలుపు తోసుకుని పక్కనున్న గది లోపలికి వెళ్ళాడు. గది లోపలికి వెళ్ళి తలుపు దగ్గరగా వేసి తలుపు కానుకుని నిలబడ్డాడు శశి. శశికి ఆశ్రమంలో చిద్రూపస్వామి చెప్పిన విషయాలు గుర్తుకు వచ్చాయి. కుండలిని స్వామి గత చరిత్ర గురించి చెబుతూ సన్యాసాశ్రమం పుచ్చుకోకముందు కుండలిని స్వామి పేరు డేవ్, ఆల్బర్ట్ డేవిడ్ అని చెప్పాడు. ఇప్పుడు వరండాలో నడిచి వెళుతున్న వ్యక్తిని డేవ్ అని పిలిచింది మను. జ్ఞాపకాల పొరలను తిరగవేసి కుండలిని స్వామి ఫోటోలను గుర్తు తెచ్చుకోవాలని ప్రయత్నిస్తున్నాడు శశి. కుండలిని స్వామిగా మారకముందు ఆల్బర్ట్ డేవిడ్గా ఉన్నప్పుడు ఫోటో గుర్తుకు వచ్చింది. డేవ్కు కూడా ఎడమ చెవి తమ్మి చిన్నదిగా ఉన్నది. ఆ విషయం తనకు ఇప్పటి వరకు గుర్తురానందుకు తనను తాను నిందించుకోసాగాడు శశి. దగ్గరగా దగ్గరకు వేసి ఉన్న తలుపును ఓరగా తీసుకుని తొంగిచూశాడు శశి. నడవ నిర్మానుషంగా ఉంది. నడవ చివరిదాకా నడుచుకుంటూ వెళ్ళాడు. చివరన కనబడ్డ మెట్లెక్కి పై అంతస్తులోనికి వెళ్ళాడు. పై అంతస్తు మధ్య భాగంలో షెల్ ఆకారంలో కట్టిన ఒకే ఒక గది ఉన్నది. గది తలుపు దగ్గరికి వేసి ఉన్నది. గది చుట్టూరా తిరగసాగాడు శశి. లోపల నుంచి మాటలు వినబడసాగాయి. పైకి చూశాడు శశి. గదిపైన టీవీ యాంటెనా ఏదైనా ఉందేమోనని చూశాడు. గది వెనక్క వైపుకు వెళ్ళి గోడకు చెవి ఆనించి వినసాగాడు శశి.
Casanova speaking from the shell. Over. ఇదేమిటి, లోపల వైర్లెస్ సంభాషణ టేప్ చేస్తున్నట్లున్నారు అనుకుంటూ శ్రద్ధగా వినసాగాడు Shashi. When can I leave this place? Getting fed up. Over. When can you get the Amrutha Kalasam report? Over. Yeah, I will stay in the shell. Over. Manu, Amrutha Kalasam report ఇంకా దొరకలేదట. అప్పటి వరకు మనం ఇక్కడే ఉండాలి. డేవ్, ఇక్కడ నాలుగు గోడల మధ్య బోర్ కొడుతుంది. ఎంచక్కా అమెరికా వెళ్ళిపోవచ్చు. మను, అమెరికాతోనూ అక్కడి జీవితంతోనూ మొహం మొత్తిపోయి మేమిక్కడికి వస్తే నువ్వు అమెరికా వెళ్దాము అని తొందరపడుతున్నావు. డేవ్, ఇండియాలో ఏమున్నది? దరిద్రం, ఆకలి, అవిద్య, దౌర్భాగ్యం అంతేగా. సర్వసంపదలతో తులతూగే అమెరికాలో కాలు పెట్టడానికి ఉబలాట పడటంలో ఆశ్చర్యమే ఉంది. సర్వసంపదలు ఉన్నంత మాత్రాన సుఖం శాంతి ఉంటాయనుకోవటం అవివేకం. కుండలిని స్వామి వేషంలో ఉన్నప్పటి మాటలు వల్లించకు డేవ్ అంది మను. భీమ్సింగ్, నాకేదైనా మెసేజ్ వచ్చినప్పుడు పిలువు, క్రింద రూంలో ఉంటాను. డేవ్ గొంతు వినబడ్డది. అమెరికన్ అయిన ఆల్బర్ట్ డేవిడ్ అంత స్పష్టంగా స్వచ్ఛంగా తెలుగు మాట్లాడుతున్నాడు అనుకుంటూ ఉంటే శశికి ఆశ్చర్యం వేసింది. డేవ్ మను వెళ్ళిపోయినట్లు అడుగుల చప్పుడు వినిపించింది. ఐదు నిమిషాలు ఆగాడు శశి. గోడ పైకి ఎక్కి చూశాడు. సీలింగ్ క్రిందుగా ఆరంగుళాల వెడల్పైన వెంటిలేటర్ ఉన్నది. టీవీ యాంటెన్నాలా కనబడే వైర్లెస్ యాంటెన్నా క్రింద పడిపోకుండా గట్టిగా కట్టిన తీగను గోడలో మేకులకు కట్టారు. ఆ మేకుల మీద నిలబడి వెంటిలేటర్ గుండా గది లోపలికి చూశాడు శశి. భీమ్ సింగ్ పేరుకు తగ్గట్టుగానే లావుగా ఉన్నాడు. అతనికి ఎదురుగా పెద్ద టీవీ స్క్రీన్ ఉన్నది. స్క్రీన్ పక్కన వైర్లెస్ రిసీవర్, హెడ్ ఫోన్స్ ఉన్నాయి. బల్ల మీద రకరకాల స్విచ్లు ఉన్న మిషన్ ఉన్నది. అది పవర్ఫుల్ వైర్లెస్ ట్రాన్స్మీటర్ అని గుర్తించాడు శశి. విజయవాడ నగరంలోనే వైర్లెస్ ట్రాన్స్మీటర్ అమర్చిన ఈ ముఠా చాలా శక్తివంతమైనదై ఉంటుంది. డేవ్ ఈ ముఠాలో ఒక ముఖ్యమైన వ్యక్తి. అమృత కలశం రిపోర్టు కోసం బృహస్పతిని హత్య చేశారు. ఆ తర్వాత అవధూతేంద్ర స్వామిని, చిద్రూప స్వామిని హత్య చేశారు. అవధూతేంద్ర స్వామితో పాటు ఆయన కవల సోదరుడిని కూడా హత్య చేశారు. అమృత కలశం రిపోర్టు ఈ ముఠాకు చిక్కలేదు. అయినా అందులోని విషయాలు చూచాయిగా వీళ్లకు తెలిసి ఉండాలి. లేకపోతే అవధూతేంద్ర స్వామిని, చిద్రూప స్వామిని హత్య చేయవలసిన అవసరం ఉండేది కాదు. బృహస్పతి టీంలోనే ఎవరో ద్రోహబుద్ధి కల వంచకుడు రిపోర్టులోని విషయాలను కొన్ని సంగ్రహించి ఈ ముఠాకు చేరవేసి ఉంటాడు. దేశం కోసం ప్రాణాలను బలి ఇచ్చిన సైంటిస్ట్ బృహస్పతి టీంలోనే దేశద్రోహి ఉండి ఉండాలి. రిపోర్టు రాయబోయే ముందు బృహస్పతి తన టీంలోని వారందరినీ పంపించి ఒంటరిగా విజయవాడలో ఉండిపోవటానికి కారణం ఆయన తన దగ్గరున్న వాళ్లే ఎవరో రిపోర్టులో ఉన్న రహస్యాలను ఇతరులకు చేరవేస్తారని అనుమానపడటం కావచ్చును. ఈ ముఠాకు షెల్బార్ ఒక కేంద్రం కావచ్చు. ఇక్కడకు ముఠా మనుషులు మరెవరైనా వస్తూ పోతూ ఉండవచ్చు. షెల్ మీద కన్ను వేసి ఉంచమని రామనాథం గారికి చెబితే తను నిమ్మీ విషయమై ఆలోచించవచ్చు. అప్పుడు బందర్ నుంచి వచ్చిన ఫోటో చూసి నిమ్మి తన గది నుండి వెళ్ళిపోయింది. నిమ్మి బందర్ వెళ్ళలేదు కదా? ఉలిక్కి పడ్డాడు శశి. అర్జెంటుగా బందరు వెళ్లాల్సిన అవసరం కనబడ్డది. అమాయకురాలైన నిమ్మి అక్కడ ఎన్ని అవస్థలు పడుతున్నదో. గుంటనక్క నామదేవ్కు గుణపాఠం నేర్పాలన్నా నేను బందరు చేరాలి. నయవంచకుడు నామదేవ్ చేతిలో నిమ్మి చిక్కితే ఇంకేమైనా ఉందా? మనసులో పెల్లుబుకిన ఆరాటాన్ని బలవంతంగా అణుచుకున్నాడు శశి. తారాచందును మంచం మీద నుంచి క్రిందకు దొర్లించినప్పుడు చేతులకైన మురికిని కడుక్కుందామని బాత్రూంలోనికి వచ్చిన నామదేవ్కు బాత్రూం వెనక తలుపు తెరిచి ఉండటం కనిపించింది. వెనక పాసేజ్లో మాటలు వినబడ్డాయి. చప్పున తలుపు తెరుచుకుని ఆ వెనక నడవాలోనికి వెళ్ళాడు నామదేవ్. గోవర్ధన్ రావు మనుషులెవరైనా తన మీద నిఘా వేసి ఉండలేదు కదా? లేకపోతే ఈ సమయంలో వెనక వైపు నడవాలో మనుషులెందుకుంటారు అనుకుంటూ చకచకా ముందుకు నడిచాడు నామదేవ్. మనిషి ముందుకు రావటం చూడగానే చేతుల్లో స్పృహ తప్పిపడి ఉన్న నిమ్మీని వదిలి పరుగెత్తుకుని పారిపోయాడు సుబ్బయ్య, మనసులో రత్తిని తిట్టుకుంటూ. రోజూ పిలవకుండా పక్కలోనికి చేరే ముండ ఈరోజు ఎన్నవత్తలు పెడుతుందో అని అనుకుంటూ మెట్లన్నీ దిగి క్రింద ఆవరణలోనికి వెళ్ళాడు రొప్పుకుంటూ. నడవాలో స్పృహ కోల్పోయి పడి ఉన్న యువతిని చూడగానే నామదేవ్ కళ్ళు ముందు ఆశ్చర్యంతోనూ ఆ తర్వాత ఆనందంతోనూ విప్పారాయి. స్పృహ కోల్పోయి పడి ఉన్నది గోవర్ధన్ రావు ముద్దుల కూతురు నిమీలిత అని గ్రహించగానే, చిక్కావురా మిడతంబొట్లు, ఇన్నాళ్ళు గోవర్ధన్ రావు దూతలనే గుప్పెట్లో పెట్టుకున్నాను, ఇక సాక్షాత్తు బాస్నే నా పిడికిలిలో ఉంచుకుని ఒక ఆట ఆడిస్తాను అనుకుంటూ క్రిందికి వంగి నిమ్మీని రెండు చేతులతో ఎత్తుకుని బాత్రూం గుండా గది లోపలికి వచ్చాడు. నామదేవ్ నిమ్మీని చేతుల మీద ఎత్తుకుని వచ్చి బెడ్ మీద పడుకోబెట్టడం చూస్తూ విస్తుబోయింది హెలెన్.
ఈ అమ్మాయి మా బాస్ కూతురు. ఇక్కడికి ఎలా వచ్చిందో అర్థం కావటం లేదు. ఈ రూమ్ తలుపులు బయట తాళం వేసి ఉంచుతాను. వేళకు ఆహారం వచ్చే ఏర్పాట్లు చేస్తాను. నువ్వు ఈ అమ్మాయికి రాత్రింబవళ్ళు కాపలా కాసి ఎక్కడకు తప్పించుకుని పోకుండా చూడాలి అన్నాడు నామదేవ్ హెలెన్తో. అలాగే అన్నట్లు తల ఊపి నేల మీద పడి ఉన్న తారాచంద్ వంక అనుమానంగా చూసింది హెలెన్. వాడా, వాడి సంగతి నేను చూస్తాగా అని గ్లాసులో నీళ్లు వాడి మొహం మీద చల్లుతూ, తారాచంద్ మీ ఆవిడొచ్చింది అంటూ అరిచాడు నామదేవ్. ఎక్కడా, ఎప్పుడు, ఎప్పుడొచ్చింది అంటూ లేచి కూర్చున్నాడు తారాచంద్. ఇప్పుడే ఇంటి నుంచి ఫోన్ చేసింది. నువ్వు వెంటనే బయలుదేరి ఇంటికి రాకపోతే ఆమె ఇక్కడికి వస్తానని చెప్పమన్నది. బాప్రే, వద్దు వద్దు, ఇప్పుడే బయలుదేరి ఇంటికి వెళ్ళిపోతున్నా అంటూ లేచి తత్తరపాటుతో తూలుతూ బయటికి వెళ్ళాడు తారాచంద్. పానకంలో పుడకల మంచి రసకందాయంలో ఉండగా ఈ అమ్మాయి అడ్డం వచ్చింది. కానీ నువ్వెక్కడికెళ్తావు, నేనెక్కడికెళ్తాను? ఈ రాత్రి కాకపోతే మరొక రాత్రి వస్తా హెలెన్, ఆ అమ్మాయిని మాత్రం జాగ్రత్తగా చూస్తుండు అంటూ గది బయటికి వెళ్ళి తలుపు తాళం వేసి తాళం చెవి జేబు లోపల పెట్టుకున్నాడు నామదేవ్. బాత్రూమ్ తలుపు వెనకన వైపును కూడా తాళం వేసి ఆ చెవిని కూడా జేబులో వేసుకున్నాక హుషారుగా ఈల వేసుకుంటూ వెళ్ళిపోయాడతను. నామదేవ్ తనని ఎత్తుకుని వస్తుండగా మెలకువ వచ్చిన నిమ్మి కనులు తెరవలేదు. భయం వల్ల కొంత, స్పృహ తప్పి ఉన్నట్లుంటే అపకారం జరగదనే ఆలోచన వల్ల కొంత ఆమె అలా చేసింది. నామదేవ్ మాటలు విన్నది. అతను గది తలుపులు తాళం వేసి వెళ్ళిన శబ్దం విన్నాక నెమ్మదిగా ఎడమ కనురెప్ప కొంచెం తెరిచి చూసింది. కొంచెం సేపటి క్రితం వాత్సాయన కామసూత్రాలకు హెలెన్ డెమాన్స్ట్రేటర్ ఫోజులిచ్చిన మంచం మీద తాను పడుకుని ఉన్నానన్న విషయం ఆమెకు జిగుప్స కలిగించింది. ఎదురుగా సోఫా మీద కూర్చుని ఉన్న హెలెన్ కనబడగానే ఆమె వంటి మీద తేళ్లు పాకినట్లు అయింది. శశి ఈ మాయలాడి కౌగిలిలో ఒదిగిపోయాడు. అభిలాషణీయుడు, అమాయకుడు అనుకున్న శశి ఈ టక్కులాడి అధరామృతం త్రాగి కౌగిలిలో ఒదిగి చీచీ అనుకుంటూ ఉంటే నిమ్మి మనసు జలధరించింది. అందంగా కనిపించిన ఆడదాన్ని అనుభవించకుండా వదలనివాడు ఏ విధంగా అభిలషణీయుడు అనుకుంటూ ఉంటే నిమ్మి మనసులో శశి అంటే యావగింపు కలిగింది. అప్రయత్నంగా నిమ్మి కనులు రెండూ తెరిచింది. ఏమ్మా, ఆకలిగా ఉందా? మీల్స్ తెప్పించేదా? హెలెన్ పలకరింపుకు తుళ్ళిపడింది నిమ్మి. శశిని నాకు కాకుండా చేసింది కాక మాటల్లో ఎక్కడా లేని ఆప్యాయత వలకబోస్తుంది హెలెన్. నిమ్మి మనసులో హెలెన్ అంటే కోపం చెలరేగింది. అక్కర్లేదు అని జవాబు చెప్పింది నిమ్మి.
ఎందుకమ్మా నా మీద కోపం? అయినా నా మీద కోపం వస్తే మీల్స్ చేయటానికేం? నిమ్మీకి హెలెన్ మాట్లాడుతూ ఉంటే అక్క హరిత మాట్లాడుతున్నట్లే అనిపించింది. కానీ అంతలోనే శశి హెలెన్ కౌగిట్లో ఒదిగి ఉన్న ఫోటో గుర్తొచ్చి ఆమె అంటే అసహ్యం కలిగింది. నాకు ఆకలిగా లేదు అంది పైకి కోపంగా. నీ కడుపులో ఆకలిగానే ఉంది. పీక్కుపోయిన నీ కళ్ళు చూస్తే ఆ విషయం అర్థమవుతూనే ఉన్నది. ఎర్రగా కందిపోయి ఉన్న నీ బుగ్గలు చూస్తూ ఉంటే మాత్రం నీ మనసులో ఏదో కోపం రగులుతున్నదని అనిపిస్తుంది అంది చిరునవ్వు నవ్వుతూ హెలెన్. నిమ్మి మాట్లాడకుండా ఉండిపోయేసరికి, నా మీద నీకు కోపం ఎందుకమ్మా? నా వంటి నిర్భాగ్యురాలి మీద జాలి పడాలి గాని కోపం తెచ్చుకోకూడదు అంది. ఆశ్చర్యంగా చూస్తున్న నిమ్మితో, నీకంటే పెద్దదాన్ని, నీ అక్కలాంటి దాన్ని, నా మాటలు విని కాస్త ఎంగిలిపడు అంటూ ఇంటర్కామ్లో మీల్స్ సెక్షన్ అతనికి రెండు మీల్స్ పంపమని చెప్పింది హెలెన్. ఐదు నిమిషాలలో బేరర్ రెండు మీల్స్ ప్లేట్లు తెచ్చి కిటికీ డిజైన్ గుండా హెలెన్కి అందించాడు. మీల్స్ ప్లేట్లు బల్ల మీదుంచి, రామ్మ భోంచేద్దు గాని అంది హెలెన్. హెలెన్ వంక కోపంగా చూస్తూ, నువ్వు నువ్వు ఇందాక ఆ మార్వాడీ సేట్తో అంటూ ఇక చెప్పలేకపోయి ఊరుకుంది నిమ్మి. ఓహో, ఇందాక పడగటింటి భాగవతం అంతా చూసావన్నమాట. ఏం చేయమంటావు నిమీలిత, నీలాగా నేను భాగ్యవంతురాలి ఇంట పుట్టలేదు. పొట్టకూటికి పుట్టెడు విద్యలు అన్నారు. నా పొట్టకూటికి దిక్కులేని చిన్నారి చెల్లెళ్ళు తమ్ముళ్ళు కడుపు నింపటానికి, అమ్మ మందులకు ఇలాంటి దౌర్భాగ్యపు పనులు చేస్తున్నాను. మరి శశి కౌగిలిలో కరిగిపోయింది కూడా పొట్టకూటి కోసమేనా? నిమ్మి మాటల్లో ఆవేశం, ఆక్రోశం నిండి ఉండటం గమనించి జవాబిచ్చింది హెలెన్. నిమీలిత, నీకు కోపం ఎందుకొచ్చిందో ఇప్పుడు అర్థమైంది. ఫోటోలో నువ్వు చూసింది నిజం కాదు, అదొక గేమ్. ఆ, నేను నమ్మను. నా మాటలు నమ్మకపోయినా నాకేం దిగుల్లేదు. నా జీవితం ఎటు తిరిగి వ్యర్థమైపోయింది. కానీ నిమీలిత, శశిని మాత్రం అనుమానించకు. అయితే మరి శశి ఫోటోలో? అదొక గేమ్ అని చెప్పాను కదా. శశిని బ్లాక్మెయిల్ చేయటానికి నామ్దేవ్ అలా ట్రాప్ ఏర్పాటు చేశాడు. ఆ విషయం తెలిసి శశి తెలివిగా నామ్దేవ్ మీద నిఘా ఏర్పాటు చేశాడు. నామ్దేవ్ తనను అనుమానపడకుండా ఉండటానికై శశి నేను ఫోటోలో అలా ఊరికనే.
అని. ఇంతకీ నువ్వు శశి? సమాధానం చెప్పలేకపోయింది నిమ్మి. ఆ విషయం నువ్వు బదులు చెప్పక్కర్లేదులే. శశి పేరు ఎత్తినప్పుడు నీ బుగ్గల్లో పూచే మందార మొగ్గలు చూశాక నీ జవాబు అనవసరం. అయితే కోటీశ్వరుడి గారాల పుత్రికవి, ఒంటరిగా బందరు వచ్చిన కారణం నామదేవ్ పంపిన బ్లాక్మెయిల్ ఫోటో అన్నమాట అంది హెలెన్. నిజంగానా? డబ్బు కోసం ఇంత నీచమైన పని చేస్తున్నావా? నీవు పూర్తిగా పొరపడుతున్నావమ్మా. హంసతూలికా తల్పంపై పరుండి బంగారు పళ్ళెంలో భుజించే నీలాంటి వాళ్లకు సమాజంలో అడుగంటిన దౌర్భాగ్యపు జీవితాల కన్నీటిగాథలు వింతగా ఉంటాయి. కానీ అవి యథార్థాలు. అత్యంత రమణీయ కల్పనలతో కూడిన రచన కంటే వాస్తవం ఎక్కువ విచిత్రంగా ఉంటుందంటారు. ఈ ప్రపంచంలో కలవారింట్లో పుట్టినా పర్వాలేదు, లేనివారి ఇంట్లో పుట్టినా పర్వాలేదు. మధ్యతరగతి కుటుంబంలో పుట్టడం కన్నా మరొక దౌర్భాగ్యం ఉండదు. చేతి నిండా డబ్బు ఉండదు. ఊహలు ఆలోచనలు మాత్రం పై స్థాయికి తగ్గవు. కష్టపడి కూలీ పని చేసుకోవటానికి అభిమానం అడ్డు వస్తుంది. ఖర్చులు తగ్గించుకోవటానికి భేషజం అడ్డొస్తుంది. కుటుంబంలో కష్టపడి పనిచేసి సంపాదించేవాళ్ళు తక్కువ, తినేవాళ్ళు ఎక్కువ. డాబు దర్పాలకు లోటు రాకూడదనే తపనతో బడ్జెట్ బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంటుంది. చాలీ చాలని జీతాలు, అంతులేకుండా పెరిగిపోయే ఖర్చులు, పొంతన కుదర్చలేకపడే మనోవ్యధలు. మధ్యతరగతి వాళ్ళు పై తరగతిలోనికి వెళ్ళాలని అహర్నిశలు కలలు కంటూనే ఉంటారు. కానీ నిరంతరం జారుడు మెట్ల మీద నుంచి క్రిందికి జారిపోతూనే ఉంటారు. ఆకాశహర్మ్యాల పై అంతస్తులోనికి తొంగి చూడాలనే తపనతో నేల మీద కాళ్ళు ఆనుతున్నాయో లేదో చూసుకోరు. దాంతో బొక్కబోర్లా పడి భంగపాటు చెందుతారు. మధ్యతరగతి వాళ్ళు అంతగా ఆరాధించే పై తరగతి వాళ్ళు వీళ్ళనసలు లెక్క చేయరు. పురుగుల కన్నా హీనంగా చూస్తారు. Damn those middle class idiots అంటారు పై తరగతి వాళ్ళు. కానీ చీ పొమ్మన్నా వదలకుండా వారి చూరులు పట్టుకుని వేలాడుతూ ఉంటారు మధ్యతరగతి వాళ్ళు. నిరంతరం అవమానాలు పాలవుతూ కూడా ఉన్నవాళ్ల నీడలు వెతుక్కుంటూ తిరుగుతారు కానీ పేద ప్రజలకు చేరుమవుదామని ప్రయత్నించరు. వరకట్నం ఇచ్చుకోలేక కన్నెపిల్లలను కలలు కంటూ కన్యలుగానే ఉండిపోమ్మంటారు. కానీ లేని వాళ్ళకిచ్చి పెళ్లి చేయాలని చూడరు. అనేక మందిలా నేను మధ్యతరగతి కుటుంబంలోనే పుట్టాను.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.